Hello all, welcome to my channel. ఇప్పటి వరకు నా టూ ఛానల్స్లో టూ ఫిఫ్టీ ప్లస్ వీడియోస్ నేను చేసుంటాను. అన్ని వీడియోస్లో ఏది the most important వీడియో అని అడిగితే అది ఈ వీడియో అనే చెప్తాను. ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఇంట్లో ఎవరైతే ఫీమేల్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఇది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన విషయం. అది ఏంటి అని అంటే క్యాన్సర్. ఈ మాట వినగానే మనలో ఏదో తెలియని ఒక భయం స్టార్ట్ అవుతుంది కదా! మరి ఇది అటాక్ అయితే చాలా ప్రమాదం కదా! కానీ ఇక్కడ ఈ మధ్య కాలంలో నా చుట్టూరు జరిగిన విషయాల్లో నేను చూసిన విషయాల నుంచి నేను తెలుసుకుంది ఏంటంటే, క్యాన్సర్కి క్యూర్ అనేది ఉంది, ఖచ్చితంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది. కానీ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే దాన్ని గుర్తించే టైము చాలా లేట్గా ఫైండ్ అవుట్ చేస్తున్నారు. స్టేజ్ వన్, టూలో ఉన్నవాళ్ళు, ఈవెన్ త్రీలో ఉన్నవాళ్ళు కూడా చాలా అంటే చాలా ఆరోగ్యంగా వెనక్కి తిరిగి వస్తున్నారు. కేవలం సరైన సమయంలో దాన్ని గుర్తించకపోవడం వల్ల మరణాలు అన్నవి సంభవిస్తున్నాయి. ముఖ్యంగా ఎక్కువగా ఈ క్యాన్సర్ బారిన పడుతుంది విమెనే. ఎక్కువ విమెన్లోనే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే, యాజ్ ఎ విమెన్గా మనం ఎలా ఉంటామంటే ఆఫ్టర్ మ్యారేజ్ ముందు మన ఫ్యామిలీ అందరి ఆరోగ్యాలు బాగోగులు చూసుకోవాలి. మరి మన సంగతి ఏంటి? మనకేదో చిన్న హెల్త్ ఇష్యూ వచ్చింది, పట్టించుకో. పీరియడ్స్ నెలలో ఎక్కువ సార్లు వచ్చేస్తున్నాయి, పట్టించుకో. త్రీ మంత్స్కి ఒకసారి వస్తుంది, పట్టించుకో. ఏదో చిన్న ఇబ్బంది అయ్యింది, పట్టించుకో. బయటికి చెప్పం, అవసరం లేదులే అనుకుంటాం. సో ఇలాంటివన్నీ మనము కేర్ చేయకపోవడం వల్ల భవిష్యత్తులో పెద్ద పెద్ద అనర్థాలన్నిటినీ ఫేస్ చేయాల్సి వస్తుంది. నేను నా కళ్ళతో చూసినవి మీకు కొన్ని చెప్తాను. డైరెక్ట్గా ఇది ఎవరో చెప్తే నేను విన్నది కాదు, నా కళ్ళతో నేను చూశాను, దగ్గరుండి నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఖచ్చితంగా ఈ వీడియో ఒక్కరికి యూజ్ అయినా కూడా అది చాలా అంటే చాలా ఒక లైఫ్ని నిలబెట్టినట్టు అవుతుంది. మెయిన్గా విమెన్లో ఎక్కువ వస్తున్న క్యాన్సర్ ఏంటంటే బ్రెస్ట్, అలాగే సర్వికల్ క్యాన్సర్. ఇది ఎలా గుర్తించాలి? మరి ముఖ్యంగా నేను చూసినంత వరకు బ్రెస్ట్ క్యాన్సర్ అయితే త్రీ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా మన బ్రెస్ట్ అన్నది మనం చెక్ చేసుకోవాలి. సో బ్రెస్ట్ చెక్ చేసుకుంటున్నప్పుడు గడ్డ లాంటివి తగిలినా, లేదా ఎప్పుడైనా బ్రెస్ట్ నుంచి పాలొచ్చే ప్రదేశం నుంచి వాటరిష్గా ఏమైనా లిక్విడ్స్ వచ్చినా, బ్లడ్ వచ్చినా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా టెస్ట్ చేయించుకొని తీరాల్సిందే. ఎందుకంటే ఇది చేయించుకోకుండా వదిలేసి స్టేజ్ని దాటిపోయి వచ్చి ఆ పార్ట్లు తీయించేసుకుని వాళ్ళు పడుతున్న పెయిన్ని నా కళ్ళతో నేను చూసా. వాళ్ళు అన్నది ఒకటే, ఇది ముందే తెలుసుంటే ఇంతవరకు వచ్చేది కాదేమో అని. నెక్స్ట్ వచ్చేసరికి సర్వికల్ క్యాన్సర్. ఇది ముఖ్యంగా మెనోపాజ్ అంటే పీరియడ్స్ ఆగిపోతాయి కదా, వాళ్ళలో ఎక్కువ కనిపిస్తుంది. దీన్ని ఎలా మనం ఐడెంటిఫై చేయాలి అంటే, మెనోపాజ్ అయిపోయిందంటే ఇంక మీకు పీరియడ్స్ రావు. మా ఆ స్టేజ్‌కొచ్చిన తర్వాత మళ్ళీ బ్లీడింగ్ కనిపించినా, లేదంటే యూరిన్‌కెళ్ళినప్పుడు పెయిన్‌గా అనిపించినా, పెల్విక్ దగ్గర ఎప్పుడైనా అన్నెసరీగా పెయిన్ అనిపించినా, ఖచ్చితంగా మనం డాక్టర్‌ని సంప్రదించాలి. లేదా వైట్ డిశ్చార్జ్ అయినా కూడా ఎక్కువగా ఉన్నా, అది స్మెల్‌గా ఉన్నా, లిక్విడ్ కలర్స్ మారిపోతున్నా ఖచ్చితంగా సిగ్గుపడకుండా డాక్టర్‌ని సంప్రదించి తీరాల్సిందే. ఇది ఈ సర్వికల్ క్యాన్సర్ అయితే మరీ నేను మా ఊర్లోనే చూసా. ఆహ్, ఆవిడకి ఒక ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. అస్సలు చదువుకోలేదు. అసలు నాలెడ్జే లేదు దీని గురించి. ఒక్కతే అమ్మాయి. ఆ అమ్మాయికి ఒక ఐదు నెలల పాప. ఆ అమ్మాయికే సి సెక్షన్‌లో పాప పుట్టింది. అయితే ఈవిడకి ఇలా డిశ్చార్జ్ అవ్వడం, బ్లీడింగ్ అవ్వడం, స్మెల్ రావడం ఇవన్నీ చూసి చూసి ఎప్పుడో తెలుసావిడ. ఎప్పటినుంచో అవుతుందది. చాలా నెగ్లెక్ట్ చేసి ముందు ఈ పాపకు పెళ్లి చేయాలి, ఈ పాపను పంపించాలి, తిన సంగతి చూడాలని చెప్పి ఆవిడ ఆపుకొని లాస్ట్‌కి ఆ అమ్మాయికి తెలిసాక తీసుకెళ్తే ఇప్పుడు ఆవిడకి స్టేజ్ త్రీ అని చెప్పారు. సో, ఇదేంటంటే మనం గుర్తిస్తే స్టేజ్ వన్ ప్రీ స్టేజ్ ఇలాంటి స్టేజెస్‌లో తెలిస్తే ఎక్కువ బోలెడంత పెయిన్‌ని మనం బేర్ చేయాల్సిన అవసరం ఉండదు. సో, ఇక్కడ ఏ కేస్‌కి దేన్ని సజెస్ట్ చేస్తారన్నది చెప్పలేం. కాబట్టి వాళ్ళున్న స్టేజ్ బట్టి, వాళ్ళకి అటాక్ అయిన ఏరియా బట్టి ఈ సర్జరీస్ గానీ, రేడియేషన్ గానీ ఆధారపడి ఉంటుంది. నేను విన్న ఇంకొక ఆహ్, భయం ఏంటంటే రేడియేషన్ అంటే అమ్మో! కరెంట్ పెట్టేస్తారు, మనిషికి ఏదో అయిపోతుంది. ఇలా రకరకాల పుకార్లున్నాయి. నిజానికి రేడియేషన్ అంటే అది కాదు. వాళ్ళేం చేస్తారంటే ఏదైతే ఏరియాలో క్యాన్సర్ గడ్డ ఫార్మ్ అయిందో, ఆ ఏరియాకి మెజర్‌మెంట్స్ తీసుకొని సేఫ్టీ పర్పస్ అక్కడ ఒక మాస్క్ అన్నది క్రియేట్ చేసి, ఆ మాస్క్‌ని ఆ ప్లేస్‌లో పెట్టి రేడియేషన్ అన్నది ట్రీట్మెంట్ ఇస్తారు. ఈవెన్ అసలు చీమ కుట్టినంత పెయిన్ కూడా ఉండదు దానికి. అలాంటి ఒక ట్రీట్మెంట్‌ని భయంకరమైన ట్రీట్మెంట్ లాగా బయట ప్రచారం చేస్తున్నారు. ఒంట్లో కరెంట్ పెట్టేస్తారంట, అలాగైపోతారంట, ఇలాగైపోతారంట అని. అదేం లేదు. పెయిన్‌లెస్ ట్రీట్మెంట్ ఏదైనా ఉందంటే అది రేడియేషనే. నెక్స్ట్ వచ్చేసరికి సర్జరీ. సర్జరీ కూడా అంతే. క్యాన్సర్ గడ్డ సైజుని బట్టి సర్జరీ ఒకటే చేయాలా? సర్జరీ విత్ రేడియేషన్ చేయాలా? సర్జరీ, రేడియేషన్, కీమో కలిపి ఇవ్వాలా అన్నది ఆ పేషెంట్ బట్టి ఆధారపడి ఉంటుంది. ఇంకా కీమోస్. కీమోస్ గురించి కూడా అంతే. కీమో పెడితే మనుషులు పాడైపోతారు, జుట్టు మొత్తం రాలిపోతుంది. ఇలా రకరకాలు చెప్తున్నారు. ఇది కూడా వాళ్ళకిచ్చే మెడిసిను, వాళ్ళున్న స్టేజ్, ఆ మెడిసిన్ డోస్ బట్టి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్రెయిన్ క్యాన్సర్ అనుకోండి. ఖచ్చితంగా హెయిర్ అంతా లాస్ అయిపోతుంది. అందుట్లో నో డౌట్ ఎట్ ఆల్. ఇప్పుడు హెయిర్ లాస్ అయినా మళ్ళీ తిరిగొస్తుంది. అందుట్లో ఎలాంటి డౌటు లేదు. దానికి భయపడి మనం ట్రీట్మెంట్‌కెళ్ళకుండా ఉంటే లైఫే లేకుండా పోతుంది. సో, ఏంటంటే జనాల్లో కొన్ని భయాలున్నాయన్నమాట. అలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది. నిజంగా కంప్లీట్‌గా ట్రీట్మెంట్ డాక్టర్స్‌ని నమ్మి చేయించుకుంటే ఖచ్చితంగా హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అన్నది ఉంది. సో, ఫస్ట్ ఈ సిమ్టమ్స్ చూసుకోవాలి. అక్కడికెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పే ప్రతి ట్రీట్మెంట్‌కి ఖచ్చితంగా మనము వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా చేయాలి. అప్పుడే క్యూర్ అవుతుంది. ఇంకొకటేంటంటే మన ఫ్యామిలీలో ఎవరైనా క్యాన్సర్ పేషెంట్స్ ఉంటే ఖచ్చితంగా సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ తరం వాళ్ళు కూడా ఈ క్యాన్సర్‌కి సంబంధించి టెస్టులు అనేవి చేయించుకోవాలి. చాలా రకాల టెస్టులున్నాయి. ఖచ్చితంగా బ్రెస్ట్ క్యాన్సర్ అయినా, బ్లడ్ క్యాన్సర్ అయితే మరి ముఖ్యంగా కూడా జన్యుపరంగా వస్తాయి. అవి చెక్ చేయించుకోవాలి. ఇప్పుడు చెక్ చేయించుకోవడం వలన అమ్మో! ఇదేంటి ఇలా చేయించుకుంటున్నారు, ఎవరో ఏదో అనుకుంటారని ఆలోచిస్తే మనం బ్రతకలేం రేపు. ఖచ్చితంగా ఆ హిస్టరీ ఉంటే మాత్రం ఖచ్చితంగా చెక్ చేయించుకొని తీరాల్సిందే. నెక్స్ట్ వచ్చేసరికి prevention is better than cure అంటున్నారు కాబట్టి దీనికి ఏమైనా మెడిసిన్స్ ఉన్నాయంటే విమెన్‌కి హెచ్‌పివి వ్యాక్సిన్ ఉంది. ఇది పద్నాలుగేళ్ల వయసులోపు ఆడపిల్లలకి మరింత ఎఫెక్టివ్‌గా వర్క్ చేస్తుంది. హెచ్‌పివి వ్యాక్సిన్ అని మనం వెళ్ళి ఏ గైనోని అడిగినా ఖచ్చితంగా మన కోసం ఆ మెడిసిన్ అన్నది తెప్పిస్తారు. అది మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి ఇవ్వడం వల్ల భవిష్యత్తులో వాళ్ళకి ఈ క్యాన్సర్, సర్వికల్ క్యాన్సర్స్ లాంటివి రాకుండా మనము ప్రివెంట్ చేయగలుగుతాము. ఏ ఏజ్ వాళ్ళని ఇది వేసుకోవచ్చు. బట్ ఎఫెక్టివ్‌గా వర్క్ చేసేది ఎవరికి అని అంటే ఫోర్టీన్ ఇయర్స్ లోపు ఆడపిల్లలకి ఇది ఎఫెక్టివ్‌గా వర్క్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి డబ్బులు. క్యాన్సర్ ట్రీట్మెంట్ అంటే మామూలు విషయం కాదు. ఖచ్చితంగా పెద్ద సాహసం చేసినట్టే. బట్ ఈ విషయంలో గవర్నమెంట్‌ని చాలా అంటే చాలా అప్రిషియేట్ చేయాలి. ఇది ఈ పార్టీ వాళ్ళు చేశారు, ఆ పార్టీ వాళ్ళు చేశారు, ఎవరు స్టార్ట్ చేశారు అన్నది పక్కన పెడితే, ఈరోజు ఒక పేద మధ్యతరగతి వాళ్ళు క్యాన్సర్‌కి ట్రీట్మెంట్ తీసుకోగలుగుతున్నారంటే ఓన్లీ because of government. మీకు సింగిల్ రూపీ కూడా అవ్వదు. మొత్తం కంప్లీట్‌గా క్యాన్సర్స్‌లో అన్ని రకాలకి కూడా ఆరోగ్యశ్రీ ఇప్పుడు ఏదైతే రకరకాల పేర్లు మారుస్తున్నారో ఆ పథకం అన్నది వర్తిస్తుంది. ఖచ్చితంగా దానికి ఒక విభాగమే ఉంది. ఓన్లీ థింగ్ ఏంటంటే మనం వెళ్ళి వాళ్ళని అప్రోచ్ అవ్వాలి. ఆంకాలజీకి అంటే క్యాన్సర్‌కి సంబంధించిన ప్రతి దానికి కూడా ప్రభుత్వం నుంచి సహాయం అన్నది అందుతుంది. ఇది మరి ఎంతమందికి తెలుసు అన్నది నాకు తెలీదు. కంప్లీట్‌గా మెడిసిన్ నుంచి కీమోస్, సర్జరీ ప్రతి దానికి అయ్యే ఖర్చు వాళ్ళే భరిస్తున్నారు. ఓన్లీ థింగ్ ఏమన్నా స్కానింగ్స్ లాంటివి రాస్తే మాత్రమే మనము ఒక ట్వంటీ థౌజండ్, ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఖర్చు అవుతాయి. మిగిలిందంతా కూడా గవర్నమెంట్ నుంచి అప్రూవల్ వచ్చిన వెంటనే ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. మెడిసిన్, ఫుడ్ కూడా వాళ్ళే అందిస్తారు. నాకు తెలిసినంత వరకు West Godavari, ఏలూరు డిస్ట్రిక్ట్‌లో, West Godavari అయితే Bhimavaram లో, Bhimavaram hospitals పక్కనే ఒమేగా అటాచ్ అయ్యి ఉంటుంది. ఒమేగాలో ఈ సేవలన్నీ ఉన్నాయి. నెక్స్ట్ ఏలూరు వచ్చేసరికి సమరిటన్ గుడ్ సమరిటన్ హాస్పిటల్ అని ఉంది. ఆ హాస్పిటల్‌లో కూడా ఈ ఆంకాలజీ డిపార్ట్మెంట్‌కి సంబంధించి ప్రభుత్వంతో టై అప్ అయి ఉన్నాయి. సో, ఈ రెండిటి ద్వారా అలాగే విజయవాడ, గుంటూరులో కూడా అవైలబుల్‌గా ఉన్నాయని తెలుస్తుంది. దీనికి ఎవరి రికమెండేషన్ అక్కర్లేదండి. ఓన్లీ మన దగ్గర ఆ హెల్త్ కార్డ్ ఉంటే సరిపోతుంది. దాని ద్వారా మనం ఆరోగ్యశ్రీ ద్వారా అప్లై చేసుకొని వెళ్తే హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ ఎన్ని సర్జరీస్ పడినా, ఎన్ని కీమోస్ పడినా కూడా గవర్నమెంటే ఆ ఖర్చు అంతటిని కూడా భరిస్తుంది. సో, ఒకవేళ మా దగ్గర డబ్బులు లేవు, మేమేం భరించగలం అని అనుకున్న వాళ్ళుంటే ఫుడ్‌తో సహా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈవెన్ మీకు కీమో ఉంటే కీమో సమయంలో ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. అకామిడేషన్ కూడా అంతా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి ఒకవేళ ఇలాంటి సింప్టమ్స్ ఉన్నా, ఈ ట్రీట్మెంట్ తీసుకోలేక ఎవరైనా ఆగిపోయినా ఖచ్చితంగా ఇదొకటి ఉందని అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అన్నది అప్‌లోడ్ చేస్తున్నాను. ఇది అందరికీ ఉపయోగపడాలి అన్న సదుద్దేశంతోని వీడియో చేశాను.
ఈవెన్ క్యాన్సర్ అటాక్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా టూ ఇయర్స్ వరకు కంప్లీట్‌గా చెకప్స్ అనేవి చేయించుకోవాలి. ఎందుకంటే క్యాన్సర్‌కి ఒక లక్షణం ఉంది. అదే తిరిగి రావడం. కాబట్టి టూ ఇయర్స్ పాటు రెగ్యులర్‌గా చెకప్స్ చేయించుకోవడం వల్ల ఒకవేళ అది మళ్ళీ తిరిగొస్తే చాలా ఎర్లీగానే ఆ క్యాన్సర్ అన్నదాన్ని క్యూర్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఒకవేళ టూ ఇయర్స్‌లో అది మళ్ళా తిరిగి రాలేదంటే లైఫ్‌లో ఇంకెప్పటికీ మీ దగ్గరికి రాదని అర్థం. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో, నా వెనకాల కనబడుతుంది కదా! ఇదైతే ఒమేగా Bhimavaram హా- ఈ వీడియో అప్‌లోడ్ చేయడానికి ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే టూ మంత్స్‌లో పేషెంట్స్ డబుల్ అయ్యారు ఇక్కడ. సో, క్యాన్సర్ ఎంత ఫాస్ట్‌గా ఉంది అన్నది నేను నా కళ్ళతో ఎక్స్‌పీరియన్స్ చేశాను. ఖచ్చితంగా ఈ అవేర్‌నెస్ అనేది జనాలకు అవసరమన్న ఉద్దేశంతోనే వీడియో చేశాను. I hope ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎలాంటి సిమ్టమ్స్ కనిపించినా ఏమాత్రం షై ఫీల్ అవ్వకుండా ఖచ్చితంగా డాక్టర్‌ని సంప్రదించండి. Thank you for watching.